హాయ్ అండి, welcome back to healthy Telugu cooking channel. ఈరోజు మీకు yendu royyalu కానీ ఎండు చేపలు కానీ మనము ఎక్కువ రోజులు మనం ఇంటికి తీసుకొచ్చిన తర్వాత నిల్వ చేసుకోవాలి అంటే ఏ విధంగా నిల్వ చేయాలో ఈరోజు మీకు చూపిస్తాను. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఎక్కువ మోతాదులో మనము ఈ ఎండు చేపలు ఎండు రొయ్యలు తీసుకొచ్చినప్పుడు అవి త్వరగా పురుగు పట్టేసి స్మెల్ వస్తూ ఉంటాయి. ఆ విధంగా కాకుండా ఈరోజు నేను ఒక్క 5 నిమిషాల్లో వీటిని ఏ విధంగా మనము నిల్వ చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా yendu royyalu చూపిస్తున్నాను. ఇవైతే చాలా పెద్దవి. ఇవి మనకి రెండు రకాలుగా దొరుకుతాయి. అంటే కొన్ని ఎర్రగా ఉంటాయి, కొన్ని తెల్లగా ఉంటాయి. నేను తీసుకున్నవి ఎర్రగా ఉన్నటువంటి పెద్ద రొయ్య. ఇదైతే చాలా అంటే చాలా బాగుండిద్ది కర్రీకి. వీటిని నేను ముందుగా చూడండి, ఈ హెడ్ అనేది ఈ విధంగా తీసేసుకోవాలి. అలాగే దీని వెనకాల కూడా మనము తుంచేసుకొని దాని కాళ్ళు కూడా మనము అంటే మధ్యలో ఉన్నటువంటి ఈ పార్ట్ని కూడా మనము ఈ విధంగా తుంచేసుకోవాలి. ఈ విధంగా అన్నీ కూడా రొయ్యలన్నిటిని కూడా మనము శుభ్రం చేసుకోవాలి. కాకపోతే రొయ్యలు శుభ్రం చేసేటప్పుడు వాటికి ఉన్నటువంటి ముళ్ళు అనేది మనకు గుచ్చుకుంటూ ఉంటాయి. జాగ్రత్తగా వీటిని మనము శుభ్రం చేసుకోవాలి. ఈ విధంగా మనము అన్నిటిని కూడా తలకాయలు, తోకలు, అలాగే మధ్యలో ఉన్నటువంటి వాటిని కూడా మనము శుభ్రం చేసుకొని మనము స్టోర్ చేసుకుందాము. దానికంటే ముందుగా ఈ ఎండు రొయ్యల్లో B12 అనేది ఎక్కువగా ఉండిద్ది కాబట్టేసి ఇది కర్రీ చేసుకున్నప్పటికి కూడా చాలా అంటే చాలా బాగుండిద్ది. ఇప్పుడు పిల్లలకైతే ఏమీ తెలీదు, అప్పట్లో అయితే ఎక్కువ శాతము yendu royyalu, ఎండు చేపలు మంచిగా తినేవాళ్ళు. ఇవి తినటం వల్ల ఏంటంటే వెయిట్ లాస్ అయిపోతారు, హెల్త్ కూడా చాలా అంటే చాలా బాగుండిద్ది. ఇవి ఇంకా ఎర్రగా ఉన్నటువంటి రొయ్యలు కాబట్టేసి ఎవరైనా సరే తినొచ్చు. ఇప్పుడు శుభ్రం చేసుకున్నటువంటి ఈ ఎండు రొయ్యల్ని మనము ఒక ప్యాన్లోనికి తీసుకొని ఒక 2 నిమిషాలు మనము ఈ విధంగా మనము ఫ్రై చేసుకోవాలి. మనము ఫ్రై చేసేటప్పుడు ఆయిల్ అంటూ ఏమీ తీసుకోకూడదు. ఆయిల్ లేకుండానే మనం ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా చేయటం వల్ల రొయ్యల్లో ఉన్నటువంటి ఇసుక కావచ్చు, అలాగే మనము శుభ్రం చేసేటప్పుడు కొన్ని రొయ్యలు మిస్ అయిపోతుంటాయి, అవి కూడా మనకి త్వరగా పురుగు పట్టకుండా ఈ విధంగా మనము ఫ్రై చేయటం వల్ల అవి కూడా కొంచెం మెత్తబడకుండా ఉంటాయి. అందుకని చెప్పేసి ఒక 2 నిమిషాలు మనము ఆయిల్ లేకుండా ఫ్రై చేసుకోవాలి. తర్వాత వీటిని మనము చల్లార్చుకోవాలి. మనకి ఎండు చేపలు కావచ్చు, yendu royyalu కావచ్చు, మనము ఈ విధంగా స్టోర్ చేసుకోవటం వల్ల కొన్ని నెలల పాటు పురుగు పట్టకుండా చాలా అంటే చాలా బాగుంటాయి. ఇప్పుడు ఆరిపోయినటువంటి ఈ రొయ్యల్ని నేను ఒక ప్లాస్టిక్ డబ్బా తీసుకొని అందులో అడుగున కొంచెం సాల్ట్ వేస్తున్నాను. అంటే ఒక స్పూన్ సాల్ట్ తీసుకుంటున్నాను. ఈ సాల్ట్ అంతా కూడా అడుగునంతా కూడా మనము చల్లేసుకోవాలి. కింద సాల్ట్ వేయటం వల్ల మనకి ఈ రొయ్య అనేది మెత్తబడదు. ఎప్పుడు మనం కర్రీ చేసుకున్నప్పుడు కూడా అవి చాలా ఫ్రెష్గా ఉంటాయి. ఇప్పుడు ఈ సాల్ట్ అనేది ఇందులోనికి తీసుకుంటున్నాను. ఇవి తీసుకున్న తర్వాత yendu royyalu కొంచెం తీసుకుంటున్నాను. ఈ కొంచెం తీసుకొని మధ్యలో కూడా కొంచెం సాల్ట్ అనేది నేను తీసుకుంటున్నాను. ఈ సాల్ట్ తీసుకొని మరలా వీటిపైన మరలా కొన్ని రొయ్యలు తీసుకొని మరలా వాటిపైన సాల్ట్ వేసేసి నేనైతే మూత పెట్టేసి స్టోర్ చేసుకుంటాను. ఈ విధంగా చేయటం వల్ల మనకి కొన్ని నెలల పాటు పురుగు అనేది పట్టకుండా మనకి రొయ్య కానీ చేప కానీ స్మెల్ అంటూ ఏమీ లేకుండా ఫ్రెష్గా మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఫ్రెష్గా మనం తీసుకొని కర్రీ చేసుకోవచ్చు. ఈ ఎండి రొయ్యల్ని స్టోర్ చేసుకునే విధానం మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching.